Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి అనేక అభిప్రాయాలు తెలియజేస్తూ, మరి ఈ రీతిగా ప్రభువుని నాతో కలిసి మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి సర్వదా మనందరిమి కూడా రుణస్థులమి. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదిలో నుండే, ప్రథమ మానవుని నుంచి కడవరి మానవుని వరకు దేవుడు ఒక మాట చెప్తే, దేవుడు వద్దు అన్న పని మరలా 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 చేస్తున్నాడు ఈనాడు ఈ సాటి మానవుడు. ఎందుకు చేస్తున్నాడు అంటే, ఆదిలో ఆదాము అవ్వ దేవుడు వద్దు అన్న పని వాళ్ళు చేశారు. అదే బ్లడ్ గ్రూప్ కాబట్టి మంది కూడా ఈ తిరుగుబాటు తత్వము, వద్దు అన్న పనులు చేయటానికి సాహసించి ఆఖరికి అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు అటు తర్వాత ఆకాశము తట్టు చూడటము. ఏమండి, సాధారణంగా ఈ తిరుగుబాటు తత్వము, వద్దు అన్న పని చేసే వారి యొక్క తత్వము ఎలాగ ఉంటుంది అంటే, వారు ఊహించని రీతిగా దెబ్బలు తిన్నప్పుడు, ఏమండి, వాళ్ళు అనుకోని పరిస్థితుల్లో ప్రమాదాలు పొడిసూపినప్పుడు, ఏమండి, ఈ సృష్టిలో జంతువులలో, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, మరి పులులు, సింహాలు, అనేక రకాలైన దేవుని యొక్క సృష్టిలో ఉన్న ఒకటి మటికి అది బ్రతికున్నప్పుడు మటికి ఎప్పుడు కూడా ఆకాశం వైపు చూసింది కాదు. దానిని ఆఖరికి దాన్ని చంపేటప్పుడు, ఆఖరికి అది చనిపోయేటప్పుడు అలాగా ఆకాశం వైపు చూసిద్దట. అది మామూలుగా ఉన్నప్పుడు అది కింద చూపే గాని అది పై చూపు లేదు. దేవుణ్ణి చూసే అర్హత యోగ్యత మటుకి అది కోల్పోయింది. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది అది ఏంటో. అయితే దానిని దానిలో కొన్ని కొన్ని సందర్భాలలో మనము దానిలో కనపడతాం, అది మనలో కనపడిద్ది. ఎందుకంటే దేవునికి వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు, దేవుడు వద్దు అన్న పని చేసినప్పుడు అది స్పష్టంగా మనలో కనపడిద్ది. ఎందుకంటే అది ఏమిటయ్యా అంటే వరాహ అవతారము అంటారు. ఆ పంది స్వభావము అప్పుడప్పుడు మనము దేవుడు వద్దు అన్న వాటిని మనము ఆశ్రయించినప్పుడు మనలో కనపడుతుంది. అది భూమి మీద అది బ్రతికినప్పుడు, ప్రశాంతమైన జీవితం జీవించేటప్పుడు మటుకి ఎప్పుడు కూడా ఆకాశం వైపు చూసింది కాదు. ఒకే ఒక్కసారి దాని ప్రాణం పోయేటప్పుడు మాత్రమే చూసిద్దని ఒక సూక్తి, ఒక సామెత. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశం ఏమిటంటే, ఆనాడు ఒక ప్రవర్తకి యెహోవా వాక్కు బయలుదేరి యెహోవా ఆ ప్రవర్తతో మాట్లాడాడు. నీవు నేను పంపుతున్న ఆ ప్రాంతానికి వెళ్ళు, అక్కడ అది మహాపట్టణము. దేవుడు అంటున్నాడు, ఆ పట్టణమట మహాపట్టణమట. ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళు, వెళ్ళి వారి యొక్క పరిస్థితులని వారికి తెలియజేయి. ఏమయ్యా సహోదరి సహోదరులారా, శ్రద్ధాభక్తులతో దేవుడు ఇస్తున్న ఈ వాక్కులను స్వీకరించండి. నీ స్వభావం ఎలాగో ఉందో ఒకసారి నీకు నీవే పరిశీలించుకో. నా గురించి నిన్ను అడగడు రేపు దినాన, ఎవరి గురించి వాళ్ళని అడిగే పరిస్థితి ఉంటది. ఎవరికి వాళ్ళే ఈ భూమి మీద ఉండగానే సరిచేయబడాలి, సరిచూసుకోవాలి. ఇక్కడ దేవుడు అంటాడు ఈ ప్రవర్తకి ప్రత్యక్షమయ్యి, ఆ మహాపట్టణము వెళ్ళు, వారి దుర్మార్గము, వారి యొక్క పరిస్థితులు వారికి తెలియజేయి, వారికి బోధించు. ఆ పట్టణము సుమారు 3 రోజులంత ప్రయాణం అంట, ఒక 3 దినాలంత ప్రయాణము అంటే అంత పెద్ద మహాపట్టణము. ఆ పట్టణానికి పొమ్మంటే ఈయన ఇంకొక ప్రాంతానికి బయలుదేరుతాడు. అందుకే ఫస్ట్ నేను ప్రథమగా ఏం చెప్పాను, మానవుడు ప్రథమ మానవుని మొదలుకొని ఈ తరములో ఉన్నవారు కూడా సైతమే ఏం చేస్తున్నారంటే తిరుగుబాటు తత్వం. ఒక ప్రాంతానికి వెళ్ళమంటే ఒక ప్రాంతం, వద్దు అంటే వద్దన్నదానే చేస్తారు. ఇది మనిషిని యొక్క ఆదాములో నుండి వచ్చిన ఆ బ్లడ్ గ్రూప్ తత్వము అనుకోవచ్చు. వారు కూడా అంతే, ఆదామా నీకు ఈ తోట మధ్యలో ఏ ఫలాలైనా భుజించవచ్చు, దాంట్లోనే జీవవృక్ష ఫలం ఉంది. ఇక మానవుడు ఎప్పుడు కూడా మరణము లేనిది అది భుజిస్తే. కానీ వీళ్ళు ఏం చేశారు? భగవంతుడు వద్దు అన్న మంచి చెడులు ఇచ్చే ఆ ఫలాన్ని తిన్నారు. అప్పుడు దేవునికి మానవునికి వైరాగ్యం కలిగింది, ఇక వెడమొచ్చేసింది. అప్పుడు దాకా దేవునితో అనుసంధానమైన వీళ్ళు ఇక వెడమొచ్చేసింది. ఎందుకు? తిరుగుబాటు తత్వం. ప్రభువునందు దేవుని బిడ్డలారా, చూసుకోనండి, ఎవరికి వాళ్ళే పరిశీలించుకోనండి. ఇక్కడ అంటాడు ఈ ప్రవక్తతో యోనా, ఆయన ఎవరో కాదండి, యోనా. యోనా గ్రంథము 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అంటాడు, యోనా, నినివే పట్టణమునకు వెళ్ళు, అక్కడ వారి దుర్మార్గమును, వారు ఎంత అతి భయంకరమైన నినివే పట్టణ వాసులట, బహు దుర్మార్గులట. ఏమండి, నినివే పట్టణ వాసులు బహు దుర్మార్గులు, చెడ్డవారు, వారికి తెలియజేయి, యెహోవా మాటగా తెలియజేయి. అంటే యోనా బయలుదేరినట్టు బయలుదేరి నినివేకి వెళ్లకుండా తర్షీషుకెళ్ళే పడవెక్కాడు, ఓడ ఎక్కాడు. దేవుడు ఏమైనా వదిలిపెడతాడండి? ఆయన సర్వాంతర్యామి. ఒక తిమింగలానికి, ఏమండి, ఆ ఓడకి పెద్ద సముద్రం తుఫాను రేపాడు. ఆ తుఫాను ఎందుకు వచ్చిందో యోనాకు తెలుసు. యోనా దోణి అమరము కింద పోయి నిద్రపోతున్నాడు. ఆ యొక్క ఓడ నాయకుడు, ఓరి తిండిపోతా, నిద్రపోతా, లే, పడవంతా మునిగిపోయి ఇక మేము నశించిపోయే ఆసన్నమైంది, నువ్వేమో నిద్రబోతుగా, నిద్రమత్తుగా నిద్రపోతున్నావు, కలుగుతున్న పరిస్థితి నీకు అర్థం కావట్లేదా? పడవలో సామాన్ అంతా కింద వేసాం, తేలిక చేసాం, అయినా సరే ఈ తుఫాను ఆగట్లేదు. ఎప్పుడు చూడలేదు ఇలాంటి తుఫాను. మేము ఎప్పుడు కూడా మా సర్వీసులో, మా అనుభవంలో ఇలాంటి తుఫాను ఎప్పుడు చూడలేదని ఇక్కడ ఆ ఓడ నాయకుడితో పాటు అనేక రకాలైన కులాలు వాళ్ళు దాంట్లో ఉన్నారు. వారి వారి విగ్రహాలకు మొక్కారు, వారి వారి దేవతలకు మొక్కారు, వారి వారి దేవుళ్ళకి మొక్కారు. అయినా ఆ వర్షము, ఆ తుఫాను ఆగలేదు. ఏమండి, ఇక్కడ యోనాను బట్టి కొన్ని పాఠాలు మనం నేర్చుకుంటాం.
నెక్స్ట్ నాకు తెలుసు, వారు వారి దేవతలకి మొక్కినప్పటికీ వాళ్ళు అంటారు, నీవెవరిని సేవిస్తున్నావు? ఆయనను మొక్కువా? పడవంతా కూడా మేము తేలిక చేశాము, అయినా ఈ యొక్క వర్షము తుఫాను ఆగేటట్టు లేదు అనని మాట్లాడితే అప్పుడు అంటాడు యోనా, అది వచ్చింది, ఎందుకు వచ్చిందో నాకు తెలుసు. నీవెవరివి? భూమి ఆకాశములకు సృష్టికర్తగు యెహోవా యాజకుడను, యెహోవా నిర్మించుకున్న పాత్రను. ఎవరి సంబంధం అంటున్నాడు? భూమి ఆకాశములకు సృష్టికర్తయగు దేవుడైన యెహోవాకి యాజకత్వం చేస్తున్న యాజకుడును. నన్నెత్తి ఆ సముద్రంలో పడవేయమన్నాడు. ఎందుకు? అది వచ్చింది నా కోసమే అన్నాడు. ఆ ఓడ నాయకులు అన్నారు, చూస్తూ చూస్తూ ఒక నిండు పేనము మేము తీయలేము, సరే మనమందరము కూడా మరి కొన్ని మోడి గుర్తులు, కొన్ని తాళ్ళు కోసుకొని ఆ తాడుల్లో ఏ చిన్నది వచ్చిద్దో అది వారిని లోపల వేద్దామని చెప్పి అన్నట్లుగా వీరు వేసినప్పుడు ఆ తాడుల్లో చిన్న ముక్క యోనా పేరిట వచ్చిద్ది. ఆ యోనాని ఇక తీసి వేస్తారు. అప్పుడు సముద్రము ఆగిపోయింది. మరి వాడు మొక్కినది ఏమైంది? భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త యోనా కోసమే లేపాడు. ఇప్పుడు ఏమండి, చూడండి ఎంత సర్వజ్ఞానియో సర్వాంతర్యామియో. ఇప్పుడు ఏమండి, చేప కడుపులో పోయిన తర్వాత అసలు ఉంటాడా? ఉంటాడా? చూడండి, త్రిమింగళానికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ త్రిమింగళం వచ్చింది. వీళ్ళు ఎత్తి పడేసినప్పుడు, ఇది వాస్తవం అండి, ఇది యథార్థమైన సంఘటన. బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. యోనా గ్రంథం 3వ అధ్యాయం గనక స్టడీ చేస్తే నేను చెప్పినవన్నీ వస్తాయి. ఇక్కడ త్రిమింగళము 3 రోజులు, 3 పగళ్ళు 3 రాత్రులు త్రిమింగళం కడుపులో పెట్టుకుంది. అసలు కరగకుండా ఉంటుందండి? చూడండి, దేవుని మాట త్రిమింగళం ఎంత శ్రద్ధగా ఆలకించిందో.
నువ్వు పోయి నా ప్రవర్తయగు యోనాని మింగేసేయి, మరి నినివే పట్టణము ఒడ్డున ఊసేయి అని చెప్తే, అప్పుడు ఆ యొక్క తిమింగలము యోనాని మింగితే యోనా అంటాడు, నేను పాతాళములో ఉన్నాను, నేను సచ్చిన వాణ్ణి, చచ్చిపోయాను, నా పని అయిపోయింది అనని ఏమి రోదిస్తున్నాడో, ఏమి చాలా మందిలో కూడా తిరుగుబాటు తత్వం చేసి మనము అనుకోని రీతిగా అనుకోని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, పొడసూపినప్పుడు మనము కూడా అప్పుడు చూస్తాము దేవుని వైపు. పంది ఎప్పుడు చూసిద్ది? అది చనిపోయేటప్పుడు చూసిద్ది. మనము కూడా వద్దు అన్న పనుల్లోకి వెళ్ళి ఇన్వాల్వ్ అయినప్పుడు, చెయ్యరాని కార్యాలు చేసినప్పుడు, ఆ క్షణాన ఊహించిన రీతిగా దెబ్బలు తగిలినప్పుడు ఆ క్షణాన మనము చూస్తాం. చాలా మందిలో ఇదే మనస్తత్వం ఉన్నదంటే ఉంటది. ఎందుకు? ఆదాము బ్లడ్ గ్రూపు. ఏమండి, వద్దు అనండి, చెయ్యమన్నది చెయ్యరు, వద్దు అన్నదానికాడికి వెళ్తారు. ఇది మానవుని నైజము, తిరుగుబాటు తత్వం. ఇప్పుడు నినివే పట్టణమునకు వెళ్ళి యోనా ప్రకటన చేయాలి అంటాడు. నినివే పట్టణమును 3 రోజులు 3 దినములు సంచరించి యోనా ఇక ప్రకటన చేస్తున్నాడు. భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త మీతో చెప్పమున్నదేమనగా, ఇంకా 40 రోజుల్లో మీ పని అయిపోయింది. ఇక 40 రోజుల్లో నినివే పట్టణాన్ని కాల్చేస్తాడు దేవుడు, చంపేస్తాడు మిమ్మల్ని అందరినీ. మీ యొక్క స్థితి, మీ యొక్క పరిస్థితి, మీ యొక్క దుర్మార్గము, నినివే పట్టణం యొక్క దుర్మార్గము మొర దేవుని కాడికి వెళ్ళింది. యెహోవా భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త చెప్తాడు, నినివే పట్టణం వాసులారా, దేవుని దృష్టికి మీరు బహు దుర్మార్గులట. ఇక 40 రోజుల్లో మీరు మటాష్ అని ప్రకటన చేసి ఆ నినివే పట్టణం ఊడి గవిని దగ్గర అది ఎలాగ నాశనం చేస్తాడో దేవుడని అక్కడ ఉన్నాడు. అంటే మనకి 4లో యోనా గ్రంథం 4వ అధ్యాయంలో ఇక దేవుడు అంటాడు, యోనా ఇంకా ఎందుకు చేయవు? నినివే పట్టణముని తుడిచేసేయి, వారు దుర్మార్గులు, వాళ్ళు ద్రోహులు, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా. చాలా మందిలో ఏమండి, మనుషులు ఎదుట కొన్ని కొన్ని సందర్భాలలో మరి చేయరాని కార్యాలు చేసినప్పుడు మనుషులు క్షమించవచ్చు, కానీ భగవంతుడు క్షమిస్తాడు, సృష్టికర్త క్షమిస్తాడు, మనుషులు క్షమించరు.
ఒరే, నేను మారారా, నేను పోయి అప్పుడు అలాగే నేను దొంగవాణ్ణి కాదు, అప్పుడు ఎప్పుడో చేశాను, ఇప్పుడు సరిదిద్దుకున్నాను, ఇప్పుడు మారాను, మారు మనసు పొందాను, ఇక దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను చేయలేదు రా బాబు అంటే పోలీసు అధికారులు ఏమంటారు? ఒరే పారా అని చెప్పి పోలీస్ స్టేషన్ యథార్థంగా ఉన్నవారిని తోలుకొని వెళ్ళిపోతారు. అలాగనే నినివే పట్టణమును 40 రోజుల్లో ఇక తుదముట్టిస్తున్నాడు, చెప్పమన్నాడు అని చెప్పి ఆ ఊరి కమిటీ దగ్గర కూర్చున్నాడు యోనా. కూర్చుంటే ఆ రాజు, నినివే పట్టణము రాజు ఒక మాట ప్రకటించాడండి. ఎంత మాట ప్రకటించాడంటే, దేవుని కనికరము మన మీదకి వచ్చులాగా పిల్ల పాపలతో పశువులను కూడా పస్తుంచి ఒక 3 దినాలు ఉపవాస ప్రార్థన చేద్దాం, ఉపవసించి, ఇది రాజు ఆజ్ఞ అని ఇక దండోరం వేపించాడు. నినివే పట్టణము ప్రజలు దేవుని దృష్టికి దుర్మార్గులు, పాపులు, నీచులు అని యోనా ప్రకటించాడు. అయితే నినివే పట్టణం రాజు తెలివిగా ఏం చేశాడంటే దేవుని కనికరము పొందుకున్నాడు. ఎలాగంటే 3 దినాలు ఉపవాస ప్రార్థన ప్రకటించాడు. ఎంత ప్రకటన అంటే కటిక ఉపవాసం, జంతువులకు కూడా పస్తే, పశువులకు కూడా పస్తే, నోరు లేని వాటికి కూడా పస్తు ఉంచి రాజు సైతము నేల మీద కూర్చొని బూడిద పోసుకొని గోనె పట్ట ధరించుకొని అలాగనే ఉండిపోయాడండి. చూడండి, కరుణావాత్సల్యత కలిగిన వాడు మనం సేవిస్తున్న దేవుడు, కనికర సంపూర్ణుడు. ఆయన దయ కనికరము నినివే పట్టణం మీదకి వచ్చిందండి. కరుణామయుడు మన దేవుడు. ఏమన్నాడు తెలుసా? యోనా, యోనా, మరేంది? చిత్తం ప్రభువా, మరి ఇంకా నాశనం చేయలేదేంది నువ్వు? నాశనం చేస్తావని చెప్పావుగా, నువ్వు ఎట్ట చేస్తావో నేను చూస్తానికి ఇక్కడ ఉన్నాను. ఇక దేవుడు ఏం చేస్తాడంటే, నేను చెప్పింది ఏంది, నువ్వు చేసింది ఏందని సొరచెట్టును మలిపించి ఆ యొక్క నీడలో యోనా సేద తీర్చుకుంటూ ఉంటాడు. ఒక్క రోజే, ఒక్క నైటే పురుగుకి ఆజ్ఞాకిస్తే ఆ పురుగు ఆకులు మొత్తం తినేసింది తెల్లారికి. తినేసిన తర్వాత యోనా ఇక ఏడుత్తం మొదలుపెట్టాడు. సొరచెట్టు నీడలో సేద తీర్చబడుతా ఎంత దుఃఖాక్రాంతుడైపోయాడంటే ఎంత. అప్పుడు అంటాడు, యోనా, ఒకరోజు పుట్టి మరనాడుకి వెళ్ళిపోయిన దాని మీదనే నీవు అంత ప్రేమ పుట్టి పెట్టుకుంటే, దాని నిమిత్తం అంత దుఃఖాక్రాంతుడవైతే నా సొరలత మెచ్చి నా దేహమంతా నాగలసాలు వలె దున్నబడి, నా స్వహస్తాలతో మానవుని సృష్టిస్తే, మానవుని కోసము నా విలువైన రక్తమును మీ అందరి క్షేమము కోసమే ధారాళంగా ఇస్తే, ప్రాణం పెడితే, యోనా, నువ్వు అంత దుఃఖాక్రాంతుడివైతే మరి నేనెంత దుఃఖపడాలి? నా ప్రజలు, నా ప్రజలు, నా బిడ్డలు, నా పిల్లలు నశించిపోతుంటే నా చేతులతో వారిని నరకానికి అప్పచెప్పాలని యోనా అంటే, యోనాకి అప్పుడు కనుముప్పు కలిగి దేవుని పాదాలను ఆశ్రయిస్తాడు. యోనాకి అంత పరిసిమిటి పొందటానికి కారణం ఏమిటి? యోనా కళ్ళు తెరిపించబడాలి. యోనా ప్రవక్తే, కానీ ఒకటి చేయమంటే ఇంకొకటి చేశాడు. ఆఖరికి పశ్చాత్తాప హృదయంతో కలిగి దేవుని పాదాలను సమీపించాడు. నినివే పట్టణము మీదకి దేవుని ఉగ్రత రాకపోగా దేవుని కనికరమే వచ్చింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీరు ఇతరులకి ఎక్కువ కావచ్చు, ఇతరులు మిమ్మల్ని చూస్తే ఒక రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. ఆనాడు మరి సుంకరి జకరియా లూకా 19లో ఉన్నట్లుగా ఆయన్ని ఆ ఊరి ప్రజలందరూ కూడా లంచగొండిగాడు, పాపి, పాపి, పాపి అన్నారు. కానీ అలాంటి పాపిని దర్శించాడు ప్రభువైన యేసుక్రీస్తు. నీ ఇంట నేను బస చేయాలి రా, నీ ఇంట నేను వస్తున్నాను రమ్మని చెప్పి జకరియా చెట్టు దిగి రమ్మన్నాడు. అలాంటి పాపిని ప్రేమించాడు. మనమందరం ఇంకనూ దూరస్తులుగా ఉండగా మనల్ని ప్రేమించిన వాడు ఏకైక దేవుడు, ఒక్క దేవుడు, ఒక్క సృష్టికర్త, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నీ పరిస్థితిని బట్టి, నీ యొక్క విధానాన్ని బట్టి నీవు ఎలాగా సల్లగిల్లిపోతున్నావు, దిగజారి ఊబిలోకి పోతున్నావా, నీవు మరి ఏ పరిస్థితుల్లో ఉన్నా, దైవజనుడివైనా, నీవు ఎలాంటి వ్యక్తివైనా, మరి లోకములో ఉన్నవారివైనా, ఒక్క మాట, నినివే పట్టణము రాజు ఉపవాసం ఉన్నట్లుగా నీవు గనక ఉపవాసం ప్రకటించుకొని ఉన్నట్లయితే, నువ్వు కాలు జారిపోయావా, అడుగులు జారినాయా, దేవుడు వద్దన్న పనులు చేశావా, అయితే ఇంకా నువ్వు భూమి మీదనే ఉండవు. ఇంకా నువ్వు భూమి మీదనే ఉండవు. కాబట్టి దిగులు పడకు, బాధపడకు, ధైర్యం చెడకు. యిర్మీయా భక్తుడు అంటాడు 8వ అధ్యాయం 4వ వచనంలో, ఒకసారి మనుషుడు జారి పడతాడు, తిరిగి లేవకుండా ఉంటాడా? తిరిగి లెగుస్తాడు. కాబట్టి నువ్వు కూడా అలాగనే భూమి మీద ఉన్నావు కాబట్టి ఒక చిన్న కీలకమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో భద్రపరుచుకొని, ఒకవేళ నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే ఇంకా మనసు మార్చుకొని త్వరగా 3 రోజులు ఉపవాసం ప్రకటించుకొని ఉన్నట్లయితే దేవుని కనికరము నీ మీదకి వచ్చింది. నువ్వు మంచంలో ఉన్నావా, దీర్ఘ వ్యాధితో ఉన్నావా, అనేక రకాలైన బాధలతో, అనేక రకాలైన మరి నీకు రిజల్ట్ రావట్లేదా, సమాధానం రావట్లేదా, అలాగైతే ఉపవసించి, ఉపవాసం చేయకపోయినా సరే దేవునికి మొరపెట్టు, ఖచ్చితంగా నీ మొర నిశ్చయముగా చేరిద్ది, నిన్ను ముట్టి బాగు చేస్తాడు. అందుకే ఆయన గాయపడిన హస్తమును చాచాడు. కాబట్టి నినివే పట్టణము వాసుల్ని కాపాడిన దేవుడు మన దేవుడు, సర్వశక్తి కలిగిన వాడు. యోనాకి కనువిప్పు కలిగించాడు, మనకు కూడా కనువిప్పు కలిగించుగాక. యేసు నామములో మనకి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆమేన్.